ముందుగా king నాగార్జునకి బర్త్డే విషెస్ తెలియజేస్తోంది మీ మా VST news. Nagarjuna అనగానే టాలీవుడ్ మన్మధుడిగా పేరుగాంచారని మనకు తెలుసు. అంతేకాదు, గ్రీక్ వీరుడు అనే మరో బిరుదు కూడా ఆయనకే చెల్లుతుంది. కొత్త దర్శకులకి అవకాశం ఇవ్వడంలో ముందుంటారు nagarjuna. అలా ప్రయోగాత్మకంగా తెరకెక్కిన సినిమా శివ. ఈ సినిమా సెన్సేషన్ని క్రియేట్ చేసిందని మనకు తెలిసిందే. అప్పటి వరకు ఒక పద్ధతిలో ఉండే సినిమా ఇలా కూడా తీయొచ్చా అనేలా చేశారు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. కేవలం రొమాన్సే కాదు, తనలో మరో కోణం ఉందని అన్నమయ్య చిత్రంతో నిరూపించారు. కొత్త జానర్లను, కొత్త కథలను, కొత్త దర్శక నిర్మాతలను ఎంకరేజ్ చేస్తూనే వస్తున్నారు. ఇప్పటికీ ఆయన అదే పద్ధతిని అనుసరిస్తున్నారు. ఇక వెండి తెరపై చేసిన ప్రయోగాలే బుల్లితెరపైన చేసి సక్సెస్ సాధించారు. బుల్లితెరపై మీలో ఎవరు కోటీశ్వరుడు అంటూ అదరగొట్టేశారు. ఆ తరువాత బిగ్ బాస్ షోకు హోస్ట్గా దూసుకుపోయారని మనకు తెలిసిందే. మూడో సీజన్ నుంచి ఇప్పటి వరకు nagarjuna కంటిన్యూ అవుతూనే ఉన్నారు. సినిమా నిర్మాణాలతో పాటు అన్నపూర్ణ స్టూడియో నిర్వహణ, వ్యాపారాల్ని చూసుకోవడంలోనూ nagarjuna నిరంతరం శ్రమిస్తూ పలువురికి ఉపాధి కల్పిస్తూ ఉంటారు. కెరీర్ ప్రారంభంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నిలబడ్డారు. ఫ్లాప్లకు nagarjuna ఎప్పుడూ కుంగిపోలేదు. ఫలితం గురించి పట్టించుకోకుండా ప్రయోగాలు చేసుకుంటూనే వస్తున్నారు. శ్రీరామదాసుగా మైమర్పించి మాస్ కింగ్గా అదరగొట్టి సోగ్గాడే చిన్ని నాయన అంటూ అమ్మాయిల మనసుల్ని దోచేశారు. తన 37 ఏళ్ల సినీ కెరియర్లో 42 మంది కొత్త దర్శకులను, 100కు పైగా సాంకేతిక నిపుణులను తన సినిమాల ద్వారా పరిచయం చేశారు. ఇది ఎవ్వరికీ అందని ఓ రికార్డుగా మనం చెప్పచ్చు. ఇలా nagarjuna గురించి చెప్పాలంటే ఎన్నో మరెన్నో విషయాలు ఉన్నాయి. బిగ్ బాస్ తెలుగు సీజన్ 8కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం సాయంత్రం 7 గంటలకు గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. హోస్ట్ nagarjuna ఒక్కొక్కరిగా కంటెస్టెంట్స్ని పరిచయం చేయనున్నారు. కాగా నేడు ఆగస్టు 29న nagarjuna పుట్టినరోజు సందర్భంగా మా VST news తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతున్నాం. ఆయన మరిన్ని చిత్రాలతో ప్రేక్షకులను అలరించాలని కోరుకుంటున్నాం.